ఖమ్మం జలాంజనేయ స్వామి దేవాలయంలో పంచమీ తిథి సందర్భంగా సౌందర్యలహరి పారాయణ బాలపరివారం జరిగింది. నేలకొండపల్లి గండికోట వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో శిష్య బృందం ఆలయ కమిటీ నిర్వాహకులతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో సందడి నెలకొంది. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
తీసుకోండి. దుర్గా మాతాకి, దుర్గా మాతాకి. కాసేపట్లో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఎవరు
ఖలు సంసారే.
దేవాలయంలో పంచమి సోమవారం సందర్భంగా మా గురువుగారు గండికోట వెంకటలక్ష్మి గారు ఇక్కడికి నేలకొండపల్లి నుంచి ఇక్కడికి వచ్చి సౌందర్యలహరి పారాయణం చేశారు. చాలామంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. గండికోట వెంకటలక్ష్మి మా గురువు గారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు సౌందర్యలహరి పారాయణ శ్లోకాలని గ్రూపులు గ్రూపులుగా ఆన్లైన్లో నేర్పిస్తున్నారు. మేమందరం కూడా వారికి ఈ లింకు ఎలాగో సేకరించుకొని మా గురువు గారి ద్వారా మేము సౌందర్యలహరి పారాయణం శ్లోకాలన్నీ కూడా తప్పులు లేకుండా పుస్తకంలో ఎన్నో అచ్చు తప్పులున్నా మేము సరిదిద్దుకుని అమ్మగారు మాకు అక్షరం అక్షరం ఒక్కొక్క పదం పదం శ్లోకాలుగా మాకు బాగా నేర్పించారు. మేము నేర్చుకున్న తర్వాత ఈరోజు ఇక్కడ మొదటి పారాయణం పెట్టుకున్నాము. చాలా దిగ్విజయంగా పూర్తయింది. అమ్మవారికి మేము సదా కృతజ్ఞతలమై ఉంటాము.
మేము ఈరోజు జలాంజనేయ స్వామి గుళ్ళో ఈ సౌందర్యలహరి పారాయణం మా అమ్మగారి చేత మా గురువు గారిని తీసుకొచ్చి ఈరోజు మా ఖమ్మంలో అమ్మ పారాయణం జరిపించాలనగానే మాకు అందరికీ జలాంజనేయ స్వామి గుళ్ళో పెట్టించాలనిపించింది. ఈ కార్యక్రమం అమ్మగారిని తీసుకొచ్చి ఇక్కడ ఫస్ట్ టైం మేము మా ఖమ్మంలో అమ్మగారి చేత ఇక్కడ పారాయణం చేయించాం. చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నెన్నో జరగాలని మా అమ్మగారు చేయించాలని అలాగే కోరుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది.